మొదటి దినవృత్తాంతాల గ్రంథము 5వ అధ్యాయం మొదటి వచనం చదవండి. పెద్దడు చేసిన పొరపాటు.
రూబేను కుమారుల వివరము.
ఆ రూబేను కుమారుల వివరము.
ఇతడు జ్యేష్ఠుడై ఉండెను గాని
ఇతడు జ్యేష్ఠుడే గాని మొదలు పుట్టినోడే గాని తన తండ్రి పరుపును అంటుపరిచినందున అతని జన్మ స్వాతంత్ర్యము ఇశ్రాయేలు కుమారుడైన యోసేపు కుమారులకు ఇయ్యబడిను.
తన తండ్రి కొరకును
రూబేను స్థానం యోసేపు కొడుకులకి వెళ్ళిపోయిందట. ఎందుకో తెలుసా? రూబేను జ్యేష్ఠుడే గాని ఆశీర్వాద పెద్దన్నే, ఇంటికి పెద్దన్న, ఆయన చేతుల మీద కార్యక్రమాలు జరగాలి, ఆయన కాళ్ళ దగ్గరికి వెళ్ళి లేకపోతే దీవెనలు తీసుకోవాలి. ఏ కార్యక్రమం జరిగినా పెద్దన్న ద్వారా జరగాలి. కానీ పెద్దన్నను దేవుడు తీసి కింద పెట్టేశాడు. అతని పేరు ఇశ్రాయేలీల్లో ఆశీర్వదించేవారి లిస్టులోంచి తీసి పక్కన పెట్టేశాడు. అతని పేరు లేదు. కారణం ఏమిటో తెలుసా? అతడు తన తండ్రి పరుపును తాను అంటుపరిచినందున. అంటే వాళ్ళ నాన్నగారు చేసుకున్న నాన్నగారి దగ్గర, లేకపోతే వాళ్ళ నాన్నగారు చేసుకున్న ఒక దాసి దగ్గరికి వెళ్ళి మనోడు పడుకున్నాడు. అంటే తల్లి వరుసగా ఆవిడతో సంబంధం పెట్టుకున్నాడు, తల్లితో సంబంధం పెట్టుకున్నాడు. ఎంత దుర్మార్గుడో చూడండి. దీవించడానికేమో దేవుడిని పిలుచుకున్నాడు, ఆశీర్వదించడానికి దేవుడిని పిలుచుకున్నాడు. పిన్నమ్మ చిన్నమ్మ అవుద్ది, చిన్నమ్మతో సంబంధం పెట్టుకున్నాడు. అక్రమ సంబంధము. అది అక్రమ సంబంధం వరుస అయితే పోనీ ఏదో ఏడ్చాడు అనుకోవచ్చు, దేవుడు క్షమిందుడేమో కానీ దేవుడు అతన్ని లిస్టులోంచి తీసేశాడు. ఇతడు జ్యేష్ఠుడిగా ఉండడానికి వీల్లేదు, నీవు నా పరుపును అంటుపరిచావు కనుక రేయ్ నీకు ఈ జన్మ స్వాతంత్ర్యం లేదు నీకు. చూడండి రెండవ వచనంలో, యూదా దేశపు సహోదరులందరికంటే హెచ్చైన వాడు అతను ప్రముఖుడుగా బయలువెడలెను, అయినను జన్మ స్వాతంత్ర్యము ఇశ్రాయేలీలకు జ్యేష్ఠుడిగా పుట్టిన ఈ యొక్క రూబేను తన తండ్రి పరుపుని అంటుపరిచినందుకు వాళ్ళ నాన్నగారు కూడా చాలా బాధపడి అతను ఒక మాట అన్నారు, రే నువ్వు నా బల ప్రారంభమే. ఆది కాండంలో ఒకసారి ఈ మాట చదివి నేను మళ్ళా అనుకొస్తాను. రూబేను ఆశీర్వదించబడే లిస్టులను తొలగిపోయాడమ్మా. ఈవేళ నువ్వు ఆశీర్వాదాలు పోగొట్టుకోవడానికి కారణం ఏంటి? ఆలయానికి ఆశీర్వాదానికి వచ్చావే. 49వ అధ్యాయము 3వ వచనములో, రూబేను నా పెద్ద కుమారుడు, నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలము, ఔన్నత్యము, బలాత్యము నీవే నీళ్ల వలె చంచలుడువై నువ్వు అతిశయము పొందవు. నువ్వు ఆశీర్వాదం కాదు, శాపమిత్రుడు నాన్న. ఎందుకో తెలుసారా? నీ తండ్రి మంచంకి ఎక్కవరా నువ్వు, దాన్ని అపవిత్రపరిచావు.
అతడు నా మంచం మీదకి ఎక్కాడు. చాలా పాపం చేశాడు అతను. ప్రియులారా, దేవునికి విరుద్ధమైనటువంటి పాపము ఇజ్రాయేల్లో జరిగింది కనుక ఆశీర్వాదం పోగొట్టుకున్నాడు, జన్మ హక్కు పోగొట్టుకున్నాడు. బర్త్ రైట్స్ అంటే కొంతమందికి పుట్టిన దగ్గర నుంచి జ్యేష్ఠత్వ హక్కులు ఉంటాయి. పూర్వకాలం జ్యేష్ఠుడి కంటే సర్వ హక్కులు ఆయనయే. తండ్రి తర్వాత ఆస్తులో కానీ, భూభాగంలో కానీ, వారసత్వంలో కానీ, కార్యక్రమాల్లో కానీ దేనికైనా ఆయనే, అతన్నే నిలబెట్టాలి. కానీ కొంతమంది తమ పాపాన్ని బట్టి తమ బర్త్ రైట్స్ పోగొట్టుకుంటున్నారు, అంటే జన్మ హక్కులు పోగొట్టుకున్నారు. పుట్టుకతోనే వచ్చిన ఆశీర్వాదము కొంతమంది పుట్టుకతో రాలేదు, అది దురదృష్టం. మీకు సెకండ్ శాపాల లిస్టులోకి వెళ్ళిపోయాడు. శాపాల లిస్టులో మొదటి పేరు ఎవరిదండి? ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయం 13వ వచనం. రూబేను, గాదు, ఆషేరు, జెబూలూను, దాను, నఫ్తాలి గోత్రము వారు శాపవచనాలు పలుటకై ఏబాలు కొండ మీద నిలవని. వీళ్ళు శాపవచనాలు పలికే వారి లిస్టులో రూబేను వెళ్ళిపోయాడు. జెబూలూను ఎందుకు వెళ్ళిపోయాడు? ఆయన కూడా రూబేను పక్కన నిలబడి పుత్రదాత వక్షాలు ఇచ్చేవాళ్ళ అమ్మని కాన్పుడు పోయిన తర్వాత కన్నవాడు ఇతను కూడా. ప్రియులారా, వాళ్ళు దేవుని స్థానంలో నుంచి వాళ్ళు కొంచెం మిగిలిన పిల్లలందరూ కూడా దాసికి పుట్టిన సంతానం అండి. మిగిలిన నలుగురు కూడా దాసికి పుట్టిన వాళ్ళే. ఎవరో గాదు కానీ, ఆషేరు కానీ, జెబూలూను కానీ, దాను కానీ, జెబూలూను కాదు, దాను, నఫ్తాలి, వీళ్ళు నలుగురు కూడా దాసులు పుట్టిన వాళ్ళు. కాబట్టి వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి దాసులు పుట్టారు కనుక వాళ్ళకి ఎలాగూ ఆశీర్వచనాలు పొందడానికి అర్హత లేకుండా పోయింది, జన్మ హక్కు లేదు వాళ్ళకి. కానీ రూబేనికి జన్మ హక్కు ఇవ్వబడింది. రూబేనికి ఆశీర్వదించడానికి అర్హుడే. నా బల ప్రారంభం నువ్వు, నా బలాతిశయురా నువ్వు, నా మొదటి జీన్స్ నువ్వే కదరా, నా యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వాడవైన నీవు నా పరుపునంటు పరిచావు, అందుకనే నేను నిన్ను చంచలుడు అయింటావు, నీకు ఏ ఆశీర్వాదం ఉండదు. రూబేను వంశం శపించబడడం గల కారణం అతడు చేసిన పాపం. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి పిలుచుకుంటే నీ పాపం వల్ల, నీ శాపం వల్ల నువ్వు శాపగ్రస్తమైన శాపవచనాలు పలకడానికి నిలబడే లిస్టులోకి వెళ్ళిపోయావేమో. ఒక్కొక్కరు తమ జ్యేష్ఠత్వ హక్కుని పోగొట్టుకున్నారండి. చూడండి, ఇస్సాక్కి ఎంతమంది పిల్లలమ్మా? ఇస్సాక్కి ఎంతమంది పిల్లలండి? ఇస్సాకుకి ఇద్దరు పిల్లలు కదా. ఏం పేర్లు? ఏశావు, యాకోబు. కానీ ఎవరు ఎక్కువ ఆశీర్వదించబడ్డారు?
ఏశావు ఏమైపోయాడు? దేశదిమ్మరి. అతని గురించి ఏం రాశారు? ఎందుకు అతను దేశదిమ్మరి అయిపోయాడు? హెబ్రీయులకు రాసిన పత్రిక చదివితే అర్థమవుద్ది నీకు. కొత్త నిబంధన పాత నిబంధన చదివితే మనకు అయిపోద్ది కాబట్టి హెబ్రీయులు రాసిన పత్రికలో కోట్ చేశారు. ఎక్కడ? 12వ అధ్యాయంలో. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16వ వచనం. ఆ ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైన ఉండునేమనియు. జాగ్రత్తగా చూ, ఈయన కూడా జ్యేష్ఠుడే. ఏశావు కూడా మొదట పుట్టిన వాడే కదా. అంటే మొదటంటే ఒక అర సెకను లేదా ఒక సెకను ముందు వచ్చాడు. ఎవడు ముందు వస్తాడు? సెకండ్ ఏంటి, 2 సెకండ్లు ఏంటి? కవలలేళ్ళు ఎవరు? ఏశావు, యాకోబు. కవల పిల్లలు పుట్టారు రిబ్కమ్మ గారికి. ముందు వచ్చేసాడు మనోడు. ముందొచ్చినాడు తన జ్యేష్ఠత్వ హక్కును కాపాడుకోవాలి కదా. జ్యేష్ఠత్వ హక్కుని అమ్మేసుకున్నాడు ఆకలేసి. పూట కూటు కొరకు దేవుని సన్నిధి మానేస్తే, పూట కూటు కొరకు డబ్బు సంపాదన కొరకు ప్రార్థన మానేసే వాళ్ళు ఎంతోమంది, ఆరాధన మానేసే వాళ్ళు ఎంతమంది. వాళ్ళు ఏం పోగొట్టుకుంటున్నారంటే దేవుడిచ్చే ఆశీర్వాదాలు మీరు పోగొట్టుకుంటున్నారు. జ్యేష్ఠత్వ హక్కు పోగొట్టుకుంటున్నారు. మీరు ఆశీర్వదించే లిస్టులో నుంచి పోయి సెకండ్ లిస్టులోకి వెళ్ళిపోతున్నారేమో, జాగ్రత్త సుమా. ఒక ఎర్రని చిక్కుడుగాయ కూర కోసం, ఏ కూర కోసం అండి? ఏమమ్మేసుకున్నాడమ్మా? అనయా, నీకు కూర వేయాలంటే నాకేం పెట్టాలా? జ్యేష్ఠత్వ హక్కుని అమ్మేయాలన్నాడు. ఏ తీసుకోరా, నాకేం పర్లేదు, నా హక్కు అంతా నీకే, ఎక్కడికి వెళ్ళినా నా హక్కు నీకు రాసి ఇచ్చేస్తున్నాను. పేటెంట్ సంతకం పెట్టించేసుకున్నాడు అంతే. సంతకం పెట్టించేసిన ముద్ర ఏం చేసుకున్నాడు? పూట కూటి కొరకు జ్యేష్ఠత్వకు నమ్మి వేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైన ఉండునేమనియు. జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి పిలిచాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికే నువ్వు మందిరానికి వచ్చావు, కానీ శాపాలు పొందడానికి కాదు. ఎందుకు నీ ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నావు? ఎందుకు నువ్వు శాపగ్రస్తమైన జీవితంలోకి వెళ్ళిపోతున్నావు తెలుసా? దేవునికి విరుద్ధమైన పని చేస్తున్నావు నువ్వు. కొరింథీ సంఘం కూడా ఇలాంటి జరిగింది. కొరింథీ సంఘంలో జరిగింది, కొత్త నిబంధనలో కూడా ఇలాంటి పని జరిగింది. రూబేను చేసినటువంటి పాపం చేశారు వాళ్ళు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో చూడండి, సంఘంలో ఇలాంటి వాళ్ళు ఉంటుండగా సంఘం సంతోషిస్తుందంటే, కులుకుతుందంట సంఘం. ఎంత దారుణమైన సంఘం. కొరింథీ ఎంత కలుషితం అయిపోయిందంటే భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది కొరింథీ సంఘం. ప్రియ దేవుని బిడ్డలారా, 5వ అధ్యాయం మొదటి వచనం.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం. మొదటి కొరింథీయులకు రాసిన 5వ అధ్యాయం మొదటి వచనం. మీలో జారత్వం ఉన్నదని వదంతి ఒకటి వినపడింది నాకు. అమ్మ పౌలు గారికి ఉత్తరం వచ్చిందంట. కొరింథీలో నానా జాతులు ఉన్నాయి. కొరింథీలో గ్రీస్ దేశస్తులు ఉన్నారు, యూదులు ఉన్నారు, హెల్లేనీలు ఉన్నారు. సంఘం మంచిగా కట్టబడింది కానీ అప్పుల్లో ఉన్నాడు, కేఫా ఉన్నాడు. ఆ సంఘంలో 3 గ్రూపులు ఉన్నాయంటండి. ఒకడేమో అప్పుల్లో వాడు, నేను అప్పుల్లో వాడు, నేను కేఫా, మాది ఇది, మా తెగ ఇది, మా జాతి ఇది అనుకుంటున్నారంటే. ఈ సంఘంలో ఒక దారుణమైన సంఘటన ఒకటి జరిగింది. ఏంటది? మీలో ఒకడు తన తండ్రి భార్యను, ఇటువంటిది జారత్వం అన్ని జనులనైనను జరగదు, ఇట్లుండి మీరు ఒప్పొంగుచున్నారే గాని ఇలాంటి కార్యం చేసిన వాడు మీలో నుండి వెలివేసిన వారు కాదు. నేను దేహముగా దూరంగా ఉన్న ఆత్మవిషయంలో సమీపంగా ఉండి మీతో కూడా ఉండినట్లుగా ఇట్టి కార్యములాగా నెరవేర్చి వారికి ఇదివరకే తీర్పు తీర్చున్నాను. జాగ్రత్త సుమా, మీలో ఒకడు తన తండ్రి వరస, జాగ్రత్త, శాపగ్రస్తులు అవుతారండి మీరు. కొరింథీ సంఘంలో ఇలాంటి జరిగిందంట. సంఘంలో ఇలాంటి జరిగిన వాళ్ళు వెలేసేయమన్నాడు దేవుడు. సంఘంలో ఎలా ఉండాలి, ఎవరు శాపగ్రస్తులు అవుతారు పాస్టర్ గారు, ఎలా ఉండాలి, ఏ వచనాలు రాయమన్నాడు చెప్తే మీకు అర్థం అవుతుంది, నేను ముగిచ్చేస్తాను. ఇప్పుడు శాప వచనాలు పలకటే లిస్టులోకి వెళ్ళడానికి కారణం ఏంటి? తన తండ్రి పరుపును ఏం చేశాడమ్మా? అంటుపరిచాడు రూబేను. ఏశావు జ్యేష్ఠత్వ హక్కును పోగొట్టుగల కారణం ఏంటి? దేశ దిమ్మరైపోవడం కారణం ఏంటి చెప్పండి? పెద్దోళ్ళందరూ తప్పులు చేస్తూ వచ్చారు. తన జ్యేష్ఠత్వ హక్కును ఏం చేసుకున్నాడమ్మా? కూర కోసం అమ్మేశాడు. తర్వాత ఆశీర్వాదాలు పొందుకోరి అవి సంపాదించుకోలేకపోయాడు. మీరు కయ్యోను హేబేలు కూడా చూడండి. కయ్యోను ఎవరు? పెద్దోడా చిన్నోడా? ఏమైపోయాడు కయ్యోను? దేశదిమ్మరి ఉంటది. 4వ అధ్యాయం చదువుకోండి, ఆదికాండం 4వ అధ్యాయం. కయ్యోను దేశదిమ్మరి, అతను కూడా తన జ్యేష్ఠత్వ హక్కుని పాడు చేసుకున్నాడు. మనల్ని జ్యేష్ఠులుగా పిలిచాడు దేవుడు, మనల్ని ఆశీర్వదించడానికి మనల్ని పిలిచాడు, మనల్ని ప్రథమంగా రక్షించుకున్నాడు. నీ హక్కును పోగొట్టుకున్నావు నీ పాపాన్ని బట్టి, దేవుడు నీకు ఇచ్చిన ఆధిక్యతను పోగొట్టుకుని నీ పాపాన్ని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి పిలిచాడు. ఇతరులను ఆశీర్వాదం పొందడానికి పిలిచాడు, ఇతరుల్ని ఆశీర్వదించడానికి పిలిచాడు. ఆశీర్వాదాలు అనుభవించడానికి మనల్ని పిలిచాడు తప్ప శాపాలు కాదండి. ఎవరికి శాపాలు? ఏం రాయమన్నాడు? శాప వచనాలు చూడండి ఒకసారి. 27వ అధ్యాయం, నేను త్వరగా టైం అవుతుంది కనుక ముగిస్తానండి. ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయం 15 వచనంలో ఏమండి? ద్వితీయోపదేశకాండం 27, ఎవరు శాపగ్రస్తులు? ఎవరికి శాపాలండి? మీరు ఒక మాట అనాలి. యాబాలు కొండ మీద, నా వైపు చూడండి అందరూ ఒకసారి, దేవునికి స్తోత్రం చెప్పండి.
ఇక్కడ ఏబాలు కొండ మీద నుండి శాపవచనాలు పలకాలి. ఎవరో శాపగ్రస్తులు? 15 వచనం చూడండి. శాపగ్రస్తులు ఎవరో చెప్పి ముగిస్తా. యెహోవాకు హేయముగా శిల్పి చేతులతో మలిచిన విగ్రహము గాని పాత విగ్రహం గాని చేసి చాటు నుంచిన వాడు శాపగ్రస్తుడని ఎలుగెత్తి ఇశ్రాయేలు అందరితో చెప్పగా అప్పుడు ఆమేననవలెను. శాపవచనాలు పలికే వాళ్ళు దేవునికి విరుద్ధముగా ఏ రూపము చేయడానికి లేదు. మీళ్ళల్లో మీరు ఇంకొక రూపం పెట్టుకుని ఆ లోపల ఒక ఫోటో పెట్టుకుని అక్కడ దండం పెట్టడానికి వీల్లేదు. మన దేవుడు ఆత్మైన దేవుడు, ఆయనకే రూపం పెడతారు మీరు? దేవుని స్వరూపాన్ని ఎద్దు రూపానికి మార్చడానికి వీల్లేదు. దేవుని రూపాన్ని గడ్డి మీద ఎద్దు రూపమునకు మార్చివేసిరి. 106 కీర్తనలో ఉంటుంది. టైం లేదు ఇప్పుడు. దేవునికి విరుద్ధముగా మీరు పోత పోసినది ఏది కూడా మీరు చేసుకోవడానికి లేదు. మీరు ఏ రూపాన్ని చేయడానికి లేదు. అది యేసు ప్రభు ఎలా ఉంటారని మీరు ఫోటో పెట్టడానికి కూడా వీల్లేదు. యేసు ప్రభు ఎలా ఉంటారు మీకు ఎలా తెలుసు? మీరు చూసారా? మీకు ఆయన అలా ప్రత్యక్షమయ్యాడా? లేదు కదా. ఆయన రూపం మనం ఇంకా చూడలేదు. ఆయన ఇంకా ఎవరు చూడలేదండి. ఎలా చూస్తాం మరి? యోహాను పత్రికలో రాశాడు. మీకు ఆ డౌట్ క్లియర్ అవడానికి ఒక మాట రిఫరెన్స్ ఇస్తాను చూడండి. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమైన మనం ఇక ఏమో అది ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయన చూదుము. కనుక మనం ఆయనను పోలి ఉన్న ఎందుమని ఎరుగుదుము. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఎలా ఉన్నాడో అలాగే చూస్తాం. ఆయన ప్రత్యక్షమవుతాడు మనకి, త్వరగా రాబోతున్నాడు. చూడండి, ఎవరు శాపగ్రస్తులండి? అమ్మా ఒకసారి చూడండి. మీరు శాపాలు తీసుకోవాలనుకుంటున్నారా, దీవెన తీసుకోవాలనుకుంటున్నారా? మీరు గెరిజీం కొండ దగ్గరికి వద్దాం అనుకుంటున్నారా, యాబాలు కొండ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నారా? యాబాలు ఎవరు? మరి శాపాలు రాకూడదంటే మీరు ఎక్కడికి వెళ్ళకూడదు? విగ్రహారాధన సంబంధించింది దేనిని కూడా మీరు పెట్టుకోకూడదు. ఇప్పుడు మీరు కొండ దగ్గరికి వెళ్తున్నారు, అక్కడ ఏముంటాయి? మీరు ఏదో కొండ దగ్గరికి వెళ్తున్నారు, ఆ కొండ దగ్గర ఏముంటాయి? యాబాలు కొండలు. అవన్నీ యాబాలు కొండలు. ఆ కొండ దగ్గరికి వెళ్తే మీకు శాపాలే కానీ దీవెనలు రావు. మానేయండి వేళ నుంచి. మీరు దీవించబడాలంటే కొండలు తిరగటం మానుదురుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకా మీకు తెలియక తిరిగారు, నేను కాదంటలేదు. తెలియక చేసిన వాళ్ళకి క్షమాపణ దేవుడు చెప్పాడు. ఇలాగ చేసిన వారు శాపగ్రస్తులవుదురుగాక. 16వ వచనం, తండ్రినైనను తల్లిని నిర్లక్ష్యం చేసిన వాడు శాపగ్రస్తుడని చెప్ప ప్రజలందరూ ఆనండి. తన తండ్రిని తల్లి నిర్లక్ష్యం చేయవాడు శాపగ్రస్తుడగును గాక. అయ్యి బాబు, ఎవరు అనలేదండి. శాపాలు మాత్రం అన్న రాకూడదు, కానీ తల్లిదండ్రులు మాత్రం చూడరు మీరు.
బైబిల్లో ఏముంది? తన తల్లిని కానీ తండ్రిని కానీ నిర్లక్ష్యం చేసినట్టు ఏమవుతాడు? మీ అమ్మగారు మీ నాన్నగారు బతుకుంటే వాళ్ళని నిర్లక్ష్యం చేయకండి. వెళ్ళి వాళ్ళని కొంచెం చూడండి, వాళ్ళని పలకరించండి, వాళ్ళ కాళ్ళనాపాలను చూడండి, బాగున్నావా, ఎలా ఉన్నావు, బాధ పెట్టకండి వాళ్ళని. తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసేవాడు శాపగ్రస్తుడు. పోలే మాకు అమ్మా నాన్న లేరు అన్నవాళ్ళు కొంచెం హ్యాపీగా ఉంటున్నారు, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోరు కదా, గొడవ లేదన్నట్టు. బతుకున్నప్పుడు చూసావా లేదో దేవుడు ఎక్కడో తీసుకుంటాడేమో, క్షమించమని అడుగు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఏం చేయలేవు, ఇప్పుడే అన్నాను మీ వాక్యం. ఏమంటే అమ్మా నాన్నే నిర్లక్ష్య పెట్టినవాడు శాపగ్రస్తులు అవుతారనే సంగతి మీకు తెలుసా తెలీదా? తెలుసు కదా. తెలియపోతే ఒకవేళ తెలియక మేము నిర్లక్ష్యం చేసామన్న వాళ్ళు క్షమించమని అడగండి. ఒకవేళ తెలిస్తే మాత్రం ఈ వేళ నుంచి మీ అమ్మగారిని ఏమనాలి మీరు? మీ నాన్నగారిని ఏం చేయాలి? ఎలాంటి వాడైనా సరే మీ నాన్నగారి కొరకు ప్రార్థన చేయండి. భయంకరం తాగుతాడు, తాగనే ప్రార్థన చేయి. భయంకరం మమ్మల్ని కొడతాడండి, ప్రార్థన చేయి. మీ తల్లిదండ్రులు నువ్వు చేయి చేసుకోవడానికి వీల్లేదు. మీ అమ్మ నాన్న ఆలన పాలన చూడాలి. అమ్మా నాన్న తీసుకెళ్ళి మొన్న లాస్ట్ వీక్ ఫాదర్స్ డే, అమ్మా నాన్న తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నారు? అనాథాశ్రమంలో వేసేసి పెడుతున్నారు. లేకపోతే అమ్మా నాన్నకి ఎందుకు, ముసలోడు అయిపోయాడు కదా, నీ లింగి ఇచ్చే కట్టుకుంటాడులే. అమ్మా ఓ తల్లిదండ్రులకి పంపించారంట. ఈవిడి అమెరికాలో ఎక్కడ పనిచేస్తుందంట, ఇంట్లోని ఫ్రిడ్జ్ పంపిస్తున్నాను అమ్మా నీకు అన్నదంట. ఓహో ఫ్రిడ్జా, పట్టురమ్మా. అమ్మా నీకు బీరువా పంపిస్తున్నాను, ఫ్రిడ్జ్ బీరువా డబల్ కాట్ మంచం పంపిస్తున్నాను. అలా అమ్మందంట, అయ్యొద్దమ్మా పట్టుకెళ్ళిపో అందంట. ఎందుకో తెలుసా? ఆవిడ కొత్తవి కొనుక్కుందంట, పాతి అన్నీ ఎవరికి? కొత్తవి కొనుక్కుందమ్మా, పాతి మీరు ఉంచుకోండి. అమ్మా నిన్ను పెంచి పెద్ద చేసి నిన్ను చదివించినందుకు ఈ పాత సరుకులు ఎడతావా నాకు? నాకు అంత తీసిపోలేదులే అమ్మా, పట్టిపో. అమ్మా నీకు ఎందుకే కొత్త చీరలు? వీళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి మనిషి, వీళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నీకు ఎందుకురా, నీకెందుకు? ఎవరో పాపం అవి ఎక్కడ కొనుక్కుందో ఎలా చేసింది, నీకు ఎందుకయ్యి? నువ్వు కట్టుకుని తిరుగుతావో ఏంటి, నీకు ఎందుకయ్యి? పోనీ వాళ్ళ అమ్మ ఇస్తే వరకు విషయం, ఈ మనిషి వెళ్ళి తడిమించుకుని ఉన్నారండి ఇలాంటి కూతుళ్ళు, ఉన్నారండి ఇలాంటి కొడుకులు. మీ తల్లిని మీ తండ్రిని సన్మానించిన వాడు దీర్ఘాయుష్మంతులవుతాడట. కొత్త నిబంధనలో ఉంది, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో, మీరు దీర్ఘాయుష్మంతులైనట్లు మీ తల్లిదండ్రులు మీరు ఏం చేయలే. వీళ్ళ శాపగ్రస్తులు, మాకు శాపాలు ఏంటంటే చూడండి, ఎవరు శాపగ్రస్తులు? ఏమంటే దీవెని వచనాలు ఏమి రాయలేదండి అక్కడ, మరి నాకు తెలియదు. 27వ అధ్యాయంలో దీవెని వచనాలు ఏంటో రాయలేదు, శాపవచనాలు రాశారు. ఎందుకంటే ప్రజలు ఇలా బ్రతకాలి కాబట్టి ఈ బోర్డుల మీద రాసేయమన్నాడు. ఆ మూడవది 17వ వచనం త్వరగా చెప్తుంది, తన పొరుగువాని సరిహద్దురాయిని తీసివేవాడు శాపగ్రస్తుడగునుగాక.
మీ ప్రసంగం కట్టేయండి అన్నట్టు చూస్తున్నా. ఎంతో కొంత ఇలా జరుపుతాం కదండి. ఒక అరడుగు కోసం కొట్టుకు చేస్తున్నారు. ఎంతమ్మా ఎంత కలిసి వస్తుంది? కొలతల్లో ఇక్కడికి వస్తుంది, ఇది ఇక్కడికి వెళ్తుంది. ఈ అరడుగు కోసమే కొలతలు ఆగిపోతున్నాయి. ఏం కలిసి రాదు. ఇంత మొక్క, ఏ మొక్క కోసం బాబు గొడవలో? ఎవడైనా సరిహద్దురాలు మార్చాడా వాడు ఏమవుతాడంటండి? బైబిల్ చెప్తుంది, మార్చకండి. రాత్రి రాత్రులు శాపాలు తెచ్చుకుంటారు, నమ్మకండి అమ్మా. ఇక రాళ్ళు ముట్టుకోకుందుముగాక. ఈ వేళ నుంచి పోను పాతది మార్చారు, వదిలేయండి. ఈ వేళ నుంచి మనం ఏం ముట్టుకోకూడదు? సరిహద్దు రాళ్ళు ముట్టుకోకుందుముగాక. దేవునికి స్తోత్రం. మూడో మాట, టైం అయిపోతుంది. 18వ వచనంలో గ్రుడ్డివానికి త్రోవ తప్పించేవాడు శాపగ్రస్తుడవునుగాక. అమ్మా గుడ్డోడు వచ్చాడు అనుకోండి, ఇదే రూట్ అని అలా త్రోవ తప్పించి గతుకుల మీద నడిపించేసేవానికి ఏమవుద్ది? శాపగ్రస్తుడవుదుగాక. నేను మా తాతగారిని తీసుకెళ్ళమనేవాడు నన్ను. ఈ కర్రట్టుకుని బాబు లైన్గా తీసుకెళ్ళమంటే ఆ గొప్పుల మీద తీసుకొచ్చేవాడిని. మా అత్తమ్మ చెప్పింది నాకు, బాబు నువ్వు అలా చేయకూడదు, బైబిల్ ఇలా ఉంది కదా అన్న. అప్పుడు మానేశాను. దేవునికి స్తోత్రం, నాకు తెలియదు అప్పుడు. సరదాగా ఏడిపించడానికి లైన్గా తీసుకెళ్ళమనేవాడు, అడ్డంగా తీసుకుపోయేవాడిని. బాబు నువ్వు తీసుకెళ్ళగా చిన్నోడు తీసుకెళ్తాడు, సంటి బాబు నాకు కావాలని వాడు. ఆయన్ని ఏడిపించడానికి అలాగా తాతయ్య కదా అని ఆట పట్టించడానికి చేసేవాడు నేను. గుడ్డివాడికి ఏం చేయకూడదటండి చెప్పండి? గుడ్డోడికి ఏం చేయకూడదు? త్రోవ తప్పించేవాడు. టైం లేదు, ముందుకు వెళ్తున్నాను చూడండి. 20వ వచనం, తన తండ్రి 19వ వచనం, పరదేశికి కానీ తండ్రి లేనికి కానీ విధవరాలికి కానీ న్యాయము తప్పి తీర్చువాడు శాపగ్రస్తుడవునుగాక. ప్రజలందరూ ఆమేన్ అంటలేదు, అది మాత్రం మీరు అంటలేదు. అదే నేను అన్నాను, దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక అన్నాను, టక్కన నేతారు. అదే అన్నాను నేను. ఇది కూడా ఉంది ఇక్కడ. దయచేసి మార్చుకోండి అమ్మా. ఆశీర్వాదాలు కావాలి, గెరిజీము కొండ కావాలి. గెరిజీము అంటున్నారు కదా, ఏబాలు కొండ దగ్గర ఉన్నారు మీరు. ఇంకాను ఏబాలు కొండ వదిలేయాలంటే, ఏబాలు కొండ మనకు వద్దనుకుంటే, ఇదిగో పరదేశికి కానీ విధవరాలకు కానీ దిక్కులేని వాళ్ళకి తండ్రి లేని వాళ్ళకి కానీ న్యాయము అన్యాయం తీర్పు తీర్చవద్దు. ఎవడైనా తీరిస్తే వాడు శాపగ్రస్తుడే. తీర్చనివ్వండి పర్లేదు, దరిద్రుడి దరిద్రం వైపు డబ్బు లేదని ఇష్టం వచ్చినట్టు తీర్చనివ్వండి, వాడు శాపగ్రస్తుడు అవుతాడు. 19వ వచనంలో, 20వ వచనంలో తన తండ్రి భార్యతో శయనించేవాడు, తన తండ్రి కోకను విప్పువాడు కనుక వాడు శాపగ్రస్తుడగునని ప్రజలు చెప్పినప్పుడు ప్రజలందరూ ఆమేన్. తండ్రి భార్యతో శయనించేవాడు శాపగ్రస్తుడవునుగాక. వరసలు వావి వరసలు లేకుండా తిరిగేవాడు శాపగ్రస్తుడవునుగాక. వావి వరుసలు లేకుండా వెళ్ళేవాళ్ళు చూడండి, కిందకు వస్తే ఇంకా ఉందండి వరుసలు. 27వ వచనంలో ఏ జంతువుతోనైనను, 27వ అధ్యాయం చదవకుండా 28వ అధ్యాయం మీకు రాదు.
వస్తుందా? కుదరదు. అందుకే 27వ అధ్యాయం ముందెట్టారు. 27వ అధ్యాయం దాటుకుని వస్తేనే 28వ అధ్యాయం ఆశీర్వాదాలు మీకు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పాలా? 27వ అధ్యాయంలో జంతువుతో సైనించువాడు. ఎవరితో అంటే భయంకరంగా భయంకరమైన జంతు పశువులతో వెళ్ళేవాళ్ళు, కుక్కలతో, నక్కలతో, ఈ పశువులతో, గేదెలతో, ఆవులతో పోయే దుర్మార్గులు. జంతువులతో సైనించేవాడు ఎప్పుడో రాశాడు పరిశుద్ధ గ్రంథంలో, అన్నీ తెలుసు. మానవ నేచరు భయంకరమైన నేచర్ అని అలా చేయకూడదు క్రైస్తవుడైన వాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. 22వ వచనం, 22వ వచనం, తన సహోదరితో అనగా తన తండ్రి కుమార్తెతో గాని తల్లి కుమార్తె అంటే ఆ అన్న చెల్లెలు వరుసతో వెళ్ళి అన్నా చెల్లి ఎవరితో చెప్పుకుంటారు? కాపుదల చేయవలసిన తండ్రి కూతురుతో వెళ్తుంటే ఎవరితో చెప్పుకుంటారు? 20 సంవత్సరాలు అదే పని చేశారు. ఒక గదిలో పెట్టేసి ఒక అమ్మాయిని, ఆ దుర్మార్గుడు. అన్నలు అదే పని. కాపుదల ఇవ్వాల్సిన చెల్లికి తమ్ముడికి సెక్యూరిటీ ఇవ్వాల్సిన అన్నదమ్ములే ఆ ఇంట్లో పిల్లని పాడు చేస్తే ఎవరితో చెప్పుకుంటారు? అలాంటి వాళ్ళు భూమి మీద ఉండకూడదు, వాళ్ళ శాపగ్రస్తులు అవుదురుగాక. 23వ వచనం, తన అత్తతో సైనించేవాడు చాలా దారుణం. నేను ఇవన్నీ చెప్పడానికి నాకే బాధగా ఉంది. 24వ వచనంలో చాటున తన పొరుగు వానిని కొట్టువాడు. ఏమంటే పొరుగు వాళ్ళని కొట్టేవాడు శాపగ్రస్తులు అవుతాడు. చాటును కొట్టకూడదు, మొక్కముగ్గా తేల్చుకోలేదన్న ఉంటే దొంగ దెబ్బ తీస్తాడు. అది చాటునంటే ఏంటి? దొంగ దెబ్బ తీసేవాడు శాపగ్రస్తుడు. ఏదన్నా ఉంటే ముఖం మీద మాట్లాడాడు. ముందేమో తేనిగుండి మాట్లాడి వెనకాల గోతులు తవ్వుతాడు చూడండి. ముందేమో ఫ్రెండ్షిప్గా ఉండి కలిసిమెలిసినట్టుండి గోతులు తవ్వేవాడు ఏమవుతాడు? శాపగ్రస్తుడు. పొరుగువాన్ని చాటుగా నిందించేవాడు శాపగ్రస్తుడు అవుతాడు. 23వ వచనం, 25వ వచనంలో నిర్దోషికి ప్రాణహాని చేయుటకు లంచం పుచ్చుకున్నవాడు, నిర్దోషిని చంపడానికి డబ్బు తీసుకునేవాడు శాపగ్రస్తుడు. ఈ విధికి సంబంధించిన వాక్యాలన్నీ గైకొన పోటు వలన వారు స్థిరపరచిన వాడు శాపగ్రస్తుడు అని చెప్పగా ప్రజలందరూ ఆమేన్. అమ్మా, శాపగ్రస్తం ఎవరెవరు వస్తారో లిస్ట్ రాసి అక్కడ పెట్టమన్నాడు. ప్రజలు భయపడి అది చదువుకుని ఆ పాపాలు చేయకూడదు. దీవెన వచనాలు ఎవరికి? 28 అధ్యాయంలో దీవెన వచనాలు ఉన్నాయి. ఎవరికి దీవెన వచనాలు? మొదటి వచనం ఒక్కటి చదివి ముగించుకుందాం. 28:1 ఎవరికి దీవెన వచనాలు? నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విని నేడు నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి ప్రాప్తిస్తాయి. ఎప్పుడు? ఆయన ఆజ్ఞలు గైకొంటే దీవెన, ఆయన ఆజ్ఞలు మీరితే శాపం. ఇంతే. యెహోవా మాట మీరు శ్రద్ధగా విని ఆజ్ఞలు గైకొని యెడల ఈ దీవెనలన్నీ మీ ఇంటికి వచ్చి ప్రాప్తిస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఒకవేళ మీరు ఆయన మాట వినకపోతే పైనున్న శాపాలని మీ మీదకి వస్తాయి. ఏంటి ఆ శాపాలు అంటారేమో, శాపాల గురించి మాకెందుకంటారు? దీవెన ఎలా ఉంటుందో చెప్పాడు, శాపం ఎలా ఉంటుందో 28వ అధ్యాయంలో వివరించాడు. 15వ వచనం నుండి శాపాలు. ప్రియులారా, మనం దీవించబడడానికి దేవుని ఆజ్ఞలు ఒబీడియన్స్, విధేయత చూపితే దీవెన, డిసొబీడియన్స్ చెప్తే శాపము. అయ్యో శాపాలు చదివితే మీరు తట్టుకోలేరండి, ఇంటికి వెళ్ళి చదువుకోండి. 15వ అధ్యాయం నుంచి శాపాలండి. కనీసం దీవెనలు చదువుకుని ముగించుకుందామండి. అందరం కలిసి చదువుకోండి. 28వ అధ్యాయం, 28వ అధ్యాయం 3వ వచనం. నీ పట్టణంలో దీవింపబడుదువు, ఆ పొలంలో మీరు దీవింపబడుదురుగాక. నీ గర్భఫలం, నీ భూఫలం, నీ పశువుల మంద, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రెల మేకల మందలు దీవింపబడును గాక. నీ గంప నీ పిండి పెసుకుతొట్టు దీవింపబడును గాక. నువ్వు ఇంట్లోకి వచ్చినప్పుడు దీవింపబడుతూ, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు గాక. నీ శత్రువు ఒక తోవ నుంచి వస్తే 7 త్రోవ నుంచి బయటికి పారిపోదురు గాక. నీ కొట్లో నువ్వు చేయి ప్రయత్నాల్లో దీవెన పొందుదువు గాక. మరియు యెహోవా నీకు ఇచ్చేదనని పితరులతో ప్రమాణం చేసిన దేశం నీ గర్భఫలం విషయం, నీ పశువుల విషయం, నీ నేల పంట విషయం నీకు సమృద్ధిగా మేలు కలుగును గాక. యెహోవా దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకు నువ్వు చేయి కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశమును తన మంచి ధననిధిని తెరచునుగాక. నువ్వు అనేక జనాలకు అప్పిచ్చదుగా అప్పు చేయకుందువుగాక. ఇలాంటి ఆశీర్వాదం కావాలా నీకు? సరిగ్గా యెహోషువ గ్రంథములో 8వ అధ్యాయం 31వ వచనం నుండి ఇదే వాక్యాలు రాయించి, ఆ దీవెన వచనాలన్నీ కూడా శాప వచనాలు కూడా రాయించి యెహోషువ పలికించాడు. యెహోషువ గ్రంథము 8వ అధ్యాయము 30వ వచనంలో మోషే ధర్మశాస్త్రం రాయబడిన ప్రకారము ఓ పాలు తేనె ప్రవహించిన గెరిజీము కొండ దగ్గరికి వచ్చి ఇనుప పనిముట్లు తగిలింపని వారు రాళ్లతో ఆ ఇశ్రాయేలు రాసిన ధర్మశాస్త్ర గ్రంథమును ఒక ప్రతినతలకు రాళ్ల మీద రాయించాడండి. బైబిల్లో పదాజ్ఞలని రాయించాడు, ధర్మశాస్త్రం అంతా రాయించాడు. ఇప్పుడు చూడండి 33వ వచనంలో చూడండి, వాళ్ళు యెహోవా నిబంధన మందసము యాజకులు లేవీలు ముందర ఆ మందసమునకు ఈ వైపున ఆ వైపున నిలిచిరి. సగం మంది గెరీజీము కొండ ఎదుటను, సగం మంది ఏబాలు కొండ ఎదుట నిలవగా యెహోషువ ఈ ధర్మశాస్త్రం రాయబడిన వాటన్నిటిని బట్టి ధర్మశాస్త్ర వాక్యం అనగా వాని దీవెన వచనమును శాప వచనమును చదివి వినిపించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మోషే గారు చెప్పినట్లుగా పాలు తేనె ప్రవహించి వెళ్ళిన తర్వాత కొండ గోళ్ల మీద రాయించి రెండు పక్కలు చేసి దీవెన శాపన వచనాలు రెండు చదివించాడట. అందుకే రెండు చదివించాను మీకు. దీవెన కావాలా, శాపం కావాలా, ఏది కావాలండి? ఏబాలు కొండ మీద ఉంటారా, గెరిజీము కొండ మీద ఉంటారా? అమ్మ ఏ కొండ దగ్గరికి వస్తారు మీరు? ఏ గుంపులో ఉంటారు మీరు? దీవెన వచనాలు ఇగో, శాప వచనాలు కూడా ఇగో, రెండు మీ ముందు పెట్టాను. ఏది కావాలి మీకు? దీవెన వచనాలు కావాలంటే దేవుని మాటకు గైకొనండి, దేవుని మాటకు విధేయత చూపించండి, దేవుని విశ్వాసం ఉంచండి. రూబేనులాగా ఏశావు ఒక పూట చచ్చి మానేసి ఆశీర్వాదాలు పోగొట్టుకున్నాడు. రూబేను తన తండ్రి పరుపును తడిపేసి పాడు చేసి ఆశీర్వాదాలు పోగొట్టుకున్నాడు. నువ్వు ఆశీర్వదించబడాలనుకుంటే దేవుని ఆజ్ఞకు లోబడదాం. లేకపోతే శాపగ్రస్తమైన జీవితం ఉంటే ఇప్పుడే క్రీస్తు రక్తంలోని శాపమంతా కొట్టివేయబడుతుంది. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఇదిగో నాయన, ఉదయకాల సమయంలో మీరు మాతో నాతో మాట్లాడినందుకే వందనాలు. గెరిజీము కొండ దీవెనలకు గుర్తుగా ఉంది, ఏబాలు కొండ శాపానికి గుర్తుగా ఉంది. గెరిజీము కొండలో ఉన్న దీవెనలు మాకు రావాలంటే మేము ఎలాగో జీవించాలో మాతో మాట్లాడావు. 28వ అధ్యాయంలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు మేము పొందాలంటే ఇదిగో నాయన, బలులు, సమాధాన బలులు అర్పించారు వాళ్ళు ఏబాలు కొండ మీద. మా కొరకు 2025 సంవత్సరాల క్రితం శిలువలో బలైపోయి మరణించి మూడో దినాన్ని తిరిగి లేచావు. మా శాపాన్ని తొలగించావు. ఎవరైతే ఈ శాపగ్రస్తమైన జీవితంలో ఉన్నారో వారి పాపాలన్నీ ఒప్పుకుంటే వారికి క్షమాపణ. ప్రతి ఒక్కరిని క్షమించి ఆశీర్వదించమని, ఆశీర్వాదానికి వారసులవడానికి పిలిచావు గనుక అటు ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరిపై కుమ్మరించమని, విత్తబడిన వాక్యం ఫలింపచేయమని యేసు ప్రభువారి పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.